ఓం నమో వెంకటేశాయ. Welcome to Lakshmi Telugu tech. నేను మీ మునిలక్ష్మిని. తిరుమల తిరుపతి దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్కి స్వాగతం. శ్రీవారి భక్తులకు శుభవార్తను తెలియజేస్తూ ttd నుంచి కొన్ని అఫీషియల్ అప్డేట్స్ అయితే రావడం జరిగింది. అవి ఏంటి అంటే ఆగస్టు నెలకి సంబంధించిన మొదటి గడప సేవా టికెట్స్, ఆర్జిత సేవలు, three hundred rupees tickets, five hundred rupees దర్శనం టికెట్స్, అలాగే తిరుమల తిరుపతి అకామిడేషన్, శ్రీవారి సేవ, అంగప్రదక్షిణం, సీనియర్ సిటిజన్ దర్శనం టికెట్స్, ఇలా ఆగస్టు నెలకి సంబంధించిన అన్ని రకాల టికెట్స్ ని రిలీజ్ చేస్తూ ttd నుంచి అఫీషియల్ అప్డేట్స్ అయితే రావడం జరిగిందండి. ఏ ఏ టికెట్స్ ని ఏ తేదీలో ఎన్ని గంటలకు రిలీజ్ చేస్తున్నారు అనేది ఇప్పుడు ఈ వీడియోలో వివరించే ప్రయత్నం చేస్తాను. ఇలాంటి మరిన్ని వీడియోస్ని మీరు ప్రతిరోజు మిస్ కాకుండా ఉండడం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ని ఆన్ చేసుకోగలరు. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేటు అందరికంటే ముందుగా ఇన్స్టెంట్గా మీరు పొందడం కోసం మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్ అండ్ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వగలరు. ఆ రెండింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరిగింది. అలాగే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ దయచేసి లైక్ చేయగలరు, ఇంకా షేర్ చేయగలరు. ఓం నమో వెంకటేశాయ. ముందుగా ఆగస్టు నెలకి సంబంధించిన అన్ని రకాల టికెట్స్ ని రిలీజ్ చేస్తూ ttd అఫీషియల్ న్యూస్ వెబ్సైట్ అయిన news dot Tirumala dot O R G అనే వెబ్సైట్ లో అఫీషియల్ అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఇప్పుడు నేను ఆ వెబ్సైట్ ని ఓపెన్ చేస్తున్నాను. వన్ బై వన్ అప్డేట్స్ అన్నింటి గురించి తెలియజేసే ప్రయత్నం చేస్తానండి. మే పద్దెనిమిదిన శ్రీవారి ఆర్జిత సేవా టికెట్ల కోటా విడుదల. తిరుమల శ్రీవారి ఆర్జిత సేవా టికెట్లకు సంబంధించిన ఆగస్టు నెల కోటాను మే పద్దెనిమిదిన ఉదయం పది గంటలకు ttd ఆన్లైన్లో విడుదల చేయనుంది. ఈ సేవా టికెట్ల ఎలక్ట్రానిక్ డిప్పు కోసం మే ఇరవయో తేదీ ఉదయం పది గంటల వరకు ఆన్లైన్లో నమోదు చేసుకోవచ్చు. ఈ టికెట్లు పొందిన వారు మే ఇరవయో తేదీ నుండి ఇరవై రెండవ తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల లోపు సొమ్ము చెల్లించిన వారికి లక్కీ డిప్లో టికెట్లు మంజూరు అవుతాయి. అంటే స్వామివారిని మొదటి గడప నుంచి దర్శనం చేసుకునే ఆర్జిత సేవలైన సుప్రభాతం, తోమాల, అర్చన, అష్టదళ పాద పద్మారాధనం ఈ నాలుగు రకాల ఆర్జిత సేవలకి ఆన్లైన్ లక్కీ డిప్లో ఆగస్టు నెలకి సంబంధించి రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి మే పద్దెనిమిదో తేదీ ఉదయం పది గంటల నుంచి ఇరవయో తేదీ ఉదయం పది గంటల వరకు ఈ ఆన్లైన్ లక్కీ డిప్ అనేది అవైలబుల్లో ఉంటుంది. ఈ రెండు రోజుల పాటు ఎంతమంది శ్రీవారి భక్తులైనా ఈ మొదటి గడప ఆర్జిత సేవలకి ఫ్రీ ఆఫ్ కాస్ట్తో ఉచితంగా ఆన్లైన్ లక్కీ డిప్లో రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఇలా లక్కీ డిప్కి రిజిస్ట్రేషన్ చేసుకున్న ఈ భక్తులందరికీ సంబంధించిన లక్కీ డిప్ రిజల్ట్ ని మే ఇరవయో తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటలకు ttd వారు లైవ్ లో అనౌన్స్ చేస్తారండి. అలా లక్కీ డిప్ రిజల్ట్ అనౌన్స్ చేసిన తర్వాత ఎవరైతే ఏ ఆర్జిత సేవకు సెలెక్ట్ అవుతారో ఆ భక్తులందరికీ కూడా కంగ్రాచులేషన్స్ తెలుపుతూ వాళ్ళ రిజిస్టర్ మొబైల్ నెంబర్స్ కి మెసేజెస్ అనేది వస్తాయి. అలా మెసేజెస్ వచ్చిన తర్వాత మీరు ఏ సేవకైతే సెలెక్ట్ అవుతారో ఆ సేవకు మాత్రమే అమౌంట్ పే చేసి ఆ టికెట్ ని కన్ఫర్మ్ చేసుకోవాలి. ఇలా ఈ ఆన్లైన్ లక్కీ డిప్ లో సెలెక్ట్ అయినటువంటి భక్తులందరూ కూడా ఆ సేవా టికెట్స్ కి అమౌంట్ పే చేసి టికెట్ ని కన్ఫర్మ్ చేసుకోవడానికి మే ఇరవయో తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి ఇరవై రెండో తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు రెండు రోజుల సమయం అనేది ttd వారు ఇవ్వడం జరుగుతుందండి. ఇరవై రెండో తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల లోపు లక్కీ డిప్లో సెలెక్ట్ అయిన ప్రతి ఒక్కరూ ఆ సేవకు అమౌంట్ పే చేసి ఆ టికెట్ ని కన్ఫర్మ్ చేసుకోవాల్సి ఉంటుంది.
ఈ ఆన్లైన్ లక్కీ డిప్లో సిస్టంలో ttd అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్లో అయితే ఎలా రిజిస్టర్ చేసుకోవాలి, ఇంకా మొబైల్లో టీటీ దేవస్థానం మొబైల్ యాప్ ద్వారా అయితే ఎలా రిజిస్టర్ చేసుకోవాలి అనే దానికి సంబంధించి లైవ్లో స్టెప్ బై స్టెప్ రెండు డెమో వీడియోస్ చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఆ రెండు వీడియోస్ యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరుగుతుంది. ఇంకా చూడని శ్రీవారి భక్తులు ఆ వీడియోస్ను కూడా ఒకసారి చూడగలరు. ఇకపోతే నెక్స్ట్ అప్డేటు కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ సేవా టికెట్ల కోట. అదేవిధంగా శ్రీవారి ఆలయంలో ఆగస్టు పదహైదో తేదీ నుండి పదిహేడో తేదీ వరకు నిర్వహించనున్న వార్షిక పవిత్రోత్సవాల సేవా టికెట్లను మే ఇరవై ఒకటో తేదీ ఉదయం పది గంటలకు ఆన్లైన్లో విడుదల చేస్తారు. అంటే నేరుగా తిరుమలకొచ్చి సేవల్లో పాల్గొనే ఆర్జిత సేవలైన కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ సేవ ఈ నాలుగు రకాల ఆర్జిత సేవల్ని ఆగస్టు నెలకి సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి మే ఇరవై ఒకటో తేదీ ఉదయం పది గంటలకు ttd వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తున్నారండి. ఈ నాలుగు రకాల ఆర్జిత సేవల్ని స్వామివారి మూలమూర్తికి నిర్వహించరు, ఉత్సవమూర్తులకు నిర్వహిస్తారు. ఈ సేవల్లో గాను కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ ఈ రెండు సేవలు శ్రీవారి ఆలయం లోపల నిర్వహిస్తారు. ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ సేవ ఈ రెండు సేవలు శ్రీవారి ఆలయం బయట నిర్వహిస్తారు. ఈ నాలుగు రకాల ఆర్జిత సేవ టికెట్స్ ని బుక్ చేసుకున్న భక్తులు దర్శనం క్యూ లైన్ ఎంట్రీ పాయింట్ అనేది సుపదం ఎంట్రీ పాయింట్ ఉంటుంది. దర్శనం మాత్రం నార్మల్ దర్శనం, అంటే జయ విజయుల వద్ద నుంచి నార్మల్ దర్శనమే కల్పిస్తారండి. మొదటి గడప దర్శనం అనేది ఉండదు. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని ఎవరైతే ఆగస్టు నెలలో నేరుగా తిరుమలకొచ్చి ఈ నాలుగు రకాల సేవల్లో పాల్గొని సేవ అనంతరం స్వామివారి దర్శన భాగ్యాన్ని పొందాలి అనుకుంటారో ఆ భక్తులందరూ మే ఇరవై ఒకటో తేదీ ఉదయం పది గంటల కల్లా ttd వెబ్సైట్లో మీ మొబైల్ నెంబర్ ఓటీపీతో లాగిన్ అయి రెడీగా ఉండి ఈ టికెట్స్ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే ప్రతి సంవత్సరం తిరుమల శ్రీవారి ఆలయంలో మూడు రోజుల పాటు పవిత్రోత్సవాలు నిర్వహిస్తారండి. సంవత్సరానికి ఒక్కసారి నిర్వహించే సేవలు కాబట్టి వీటిని వార్షిక పవిత్రోత్సవాలు అని అంటారు. ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఆగస్టు పదహైదో తేదీ నుండి పదిహేడో తేదీ వరకు మూడు రోజుల పాటు ఈ పవిత్రోత్సవాలు నిర్వహిస్తున్నారు. ఈ పవిత్రోత్సవం సేవా టికెట్స్ ని భక్తులు బుక్ చేసుకోవడానికి మే ఇరవై ఒకటో తారీఖు ఉదయం పది గంటలకు ttd వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారండి. అంటే మే ఇరవై ఒకటో తారీఖున ఉదయం పది గంటలకి ఆగస్టు నెలకి సంబంధించిన కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ సేవా టికెట్లతో పాటుగా వార్షిక పవిత్రోత్సవం సేవా టికెట్లను కూడా ఆ రోజే ఉదయం పది గంటలకు ttd వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారు. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని ఎవరైతే ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవాలి అనుకుంటారో ఆ భక్తులందరూ కూడా మే ఇరవై ఒకటో తేదీ ఉదయం పది గంటల కల్లా ttd అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ అయిన T T Devasthanams dot A P dot G O V dot in అనే అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ లో కానీ లేదా టీటీ దేవస్థానం మొబైల్ యాప్ లో కానీ లాగిన్ అయి రెడీగా ఉండి ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఈ టికెట్స్ ని కూడా ఎలా బుక్ చేసుకోవాలి అనే దానికి సంబంధించి లైవ్ లో step by step demo video చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఆ వీడియో యొక్క లింక్ కూడా ఈ వీడియో కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరుగుతుంది. ఇకపోతే నెక్స్ట్ అప్డేటు మే ఇరవై ఒకటిన వర్చువల్ సేవల కోటా విడుదల.
వర్చువల్ సేవలు వాటి దర్శన స్లాట్లకు సంబంధించిన ఆగస్టు నెల కోటాను మే ఇరవై ఒకటిన మధ్యాహ్నం మూడు గంటలకు ttd ఆన్లైన్లో విడుదల చేయనుంది. అంటే ఆన్లైన్ వర్చువల్ సేవలు, సేవల ద్వారా దర్శనం టికెట్స్, వీటినే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ దర్శనం టికెట్స్ అని కూడా అంటారు. ఆగస్టు నెలకి సంబంధించిన ఈ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ దర్శనం టికెట్స్ ని భక్తులు బుక్ చేసుకోవడానికి మే ఇరవై ఒకటో తారీఖు మధ్యాహ్నం మూడు గంటలకు ttd వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తున్నారండి. అయితే ఈ ఆన్లైన్ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకునే భక్తులు ముఖ్యంగా గమనించుకోవాల్సింది, మీరు వర్చువల్ సేవని బుక్ చేసుకున్న తేదీకి తిరుమలకు వచ్చి ఆ సేవలో పాల్గొనే అవకాశం అనేది ఉండదు. మీరు సేవని బుక్ చేసుకున్న తేదీకి ఆ సేవ ఎస్వీబీసీ భక్తి ఛానల్లో టీవీలో లైవ్ టెలికాస్ట్ అవుతుంది. మీరు మీ ఇంటి వద్ద నుంచి టీవీలో ఆ సేవ అనేది చూడాల్సి ఉంటుంది. ఆ సేవ టికెట్ బుకింగ్ ట్రాన్సాక్షన్ హిస్టరీ ద్వారా ఫ్రీ ఆఫ్ కాస్ట్ తో ఆన్లైన్ లో అవైలబుల్ ఉన్న తేదీలకి మీ ఫొటోస్ ని అప్లోడ్ చేసి దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకొని ఆ తేదీకి మాత్రమే తిరుమలకు వచ్చి స్వామివారి దర్శనం చేసుకోవాలి. అంటే ఈ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకునే భక్తులు రెండు సార్లు బుక్ చేసుకోవాలి. మొదటిసారి అమౌంట్ ను పే చేసి వర్చువల్ సేవని బుక్ చేసుకోవాలి. రెండవసారి మీ ఫొటోస్ ని అప్లోడ్ చేసి ఫ్రీ ఆఫ్ కాస్ట్ తో దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకోవాలి. ఇలా రెండు సార్లు బుక్ చేసుకోవాలండి. ఈ ఆన్లైన్ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ అంటే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకున్న భక్తులు మీరు తిరుమలకు వచ్చాక ఏటీసీ సర్కిల్ వద్ద రిపోర్ట్ చేయాలి. మిమ్మల్ని three hundred rupees queue line లోనే స్వామివారి దర్శనంకి అనుమతించడం జరుగుతుంది. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని ఎవరైతే ఆగస్టు నెలకి సంబంధించిన ఈ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకోవాలి అనుకుంటారో ఆ భక్తులందరూ మే ఇరవై ఒకటో తారీఖు మధ్యాహ్నం మూడు గంటల కల్లా ttd వెబ్సైట్ లో ఆర్ మొబైల్ యాప్ లో లాగిన్ అయి రెడీగా ఉండి బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఈ వర్చువల్ సేవలు అంటే ఏంటి అనే దానికి సంబంధించి ఫుల్ డీటెయిల్డ్ గా ఒక వీడియో అనేది చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఆ వీడియో యొక్క లింక్ కూడా ఈ వీడియో కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరుగుతుంది. ఇంకా చూడని శ్రీవారి భక్తులు ఆ వీడియోని కూడా ఒకసారి చూడగలరు. ఇకపోతే నెక్స్ట్ అప్డేటు మే ఇరవై మూడున అంగ ప్రదక్షిణం టోకెన్లు. ఆగస్టు నెలకు సంబంధించిన అంగ ప్రదక్షిణం టోకెన్ల కోటాను మే ఇరవై మూడున ఉదయం పది గంటలకు ttd ఆన్లైన్లో విడుదల చేయనుంది. అంటే ఆగస్టు నెలకి సంబంధించిన అంగ ప్రదక్షిణం సేవా టికెట్స్ ని భక్తులు బుక్ చేసుకోవడానికి మే ఇరవై మూడవ తారీఖు ఉదయం పది గంటలకు ttd వారు ఆన్లైన్లో విడుదల చేస్తున్నారు. అంగ ప్రదక్షిణం సేవ అంటే తిరుమల శ్రీవారి ఆనంద నిలయం చుట్టూ పొల్లు దండాల సేవనే అంగ ప్రదక్షిణం సేవ అంటారు. ఈ అంగ ప్రదక్షిణం టోకెన్లు కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్, మీరు ఒక్క రూపాయి అమౌంట్ పే చేయాల్సిన అవసరం లేదండి. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని ఎవరైతే ఆగస్టు నెలకి సంబంధించిన అంగ ప్రదక్షిణం టోకెన్లు బుక్ చేసుకోవాలి అనుకుంటారో ఆ భక్తులు మే ఇరవై మూడో తారీఖు ఉదయం పది గంటల కల్లా ttd అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్లో కానీ లేదా మొబైల్ యాప్లో కానీ లాగిన్ అయి రెడీగా ఉండి ఈ టికెట్స్ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే నెక్స్ట్ అప్డేటు శ్రీవాణి టికెట్ల ఆన్లైన్ కోటా విడుదల. శ్రీవాణి ట్రస్ట్ టికెట్లకు సంబంధించిన ఆగస్టు నెల ఆన్లైన్ కోటాను మే ఇరవై మూడవ తేదీ ఉదయం పదకొండు గంటలకు ttd విడుదల చేయనుంది.
అంటే శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్స్ అండ్ అకామిడేషన్ టికెట్స్ని ఆగస్టు నెలకి సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి మే ఇరవై మూడో తేదీ ఉదయం పదకొండు గంటలకు ttd వారు ఆన్లైన్లో విడుదల చేస్తున్నారు. ఈ టికెట్స్ని బుక్ చేసుకోవాలి అంటే ఒక్క పర్సన్ శ్రీవాణి ట్రస్ట్కి పదివేల రూపాయలు డొనేషన్ చేయాలి. దర్శనం టికెట్కి ఐదు వందల రూపాయలు పే చేయాలి. అంటే పదివేల ఐదు వందల రూపాయలు పే చేయడం వలన ఒక్క పర్సన్ ఈ శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్స్ని బుక్ చేసుకొని స్వామి వారిని మొదటి గడప నుంచి దర్శనం చేసుకోవచ్చు. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని ఎవరైతే ఆగస్టు నెలకి సంబంధించి శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ భక్తులు మే ఇరవై మూడో తేదీ ఉదయం పదకొండు గంటల కల్లా ttd వెబ్సైట్లో లాగిన్ అయి రెడీగా ఉండి ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే నెక్స్ట్ అప్డేటు, వృద్ధులు దివ్యాంగుల దర్శన కోట. వయో వృద్ధులు, దివ్యాంగులు, దీర్ఘకాలిక వ్యాధులున్న వారు తిరుమల శ్రీవారిని దర్శించుకునేందుకు వీలుగా ఆగస్టు నెల ఉచిత ప్రవేశ దర్శనం టోకెన్ల కోటాను మే ఇరవై మూడున మధ్యాహ్నం మూడు గంటలకు ttd ఆన్లైన్లో విడుదల చేయనుంది. అంటే senior citizens and physically challenged and medical cases కేటగిరీలో ప్రత్యేక ప్రవేశ దర్శనం టోకెన్లని భక్తులు ఆగస్టు నెలకి సంబంధించి బుక్ చేసుకోవడానికి మే ఇరవై మూడో తారీఖు మధ్యాహ్నం మూడు గంటలకు ttd వారు ఆన్లైన్లో విడుదల చేస్తున్నారు. ఈ టోకెన్లు కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్ అండి. మీరు ఒక్క రూపాయి అమౌంట్ పే చేయాల్సిన అవసరం లేదు. ఇందులో గాను మీరు సీనియర్ సిటిజన్స్ కేటగిరీలో దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకోవాలి అంటే మీ age sixty five and above age కలిగి ఉండాలి. లేదు మీరు ఫిజికలీ హ్యాండిక్యాప్డ్ కేటగిరీలో బుక్ చేసుకోవాలి అంటే మీకు ఇరవై శాతం కంటే ఎక్కువ వికలాంగత్వం కలిగి ఉన్నట్టు స్టేట్ గవర్నమెంట్ లేదా సెంట్రల్ గవర్నమెంట్ ఇష్యూ చేసిన వికలాంగత్వ సర్టిఫికేట్ ఉండాలి. ఒకవేళ మీరు మెడికల్ కేసెస్ కేటగిరీలో టికెట్స్ ని బుక్ చేసుకోవాలి అంటే మీకు సంబంధిత మెడికల్ సర్జన్ ఇచ్చిన మెడికల్ సర్టిఫికేట్ అనేది ఉండాలండి. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని ఎవరైతే ఆగస్టు నెలకి సంబంధించి ఈ మూడు కేటగిరీస్ లో ప్రత్యేక ప్రవేశ దర్శనం టోకెన్లను బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ మే ఇరవై మూడో తారీఖు మధ్యాహ్నం మూడు గంటల కల్లా ttd వెబ్సైట్లో కానీ లేదా మొబైల్ యాప్లో కానీ లాగిన్ అయి రెడీగా ఉండి ఈ టికెట్స్ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే నెక్స్ట్ అప్డేటు, మే ఇరవై నాలుగున ప్రత్యేక ప్రవేశ దర్శనం టికెట్ల కోటా విడుదల. ఆగస్టు నెలకు సంబంధించిన ప్రత్యేక ప్రవేశ దర్శనం టికెట్ల కోటాను మే ఇరవై నాలుగున ఉదయం పది గంటలకు ttd ఆన్లైన్లో విడుదల చేయనుంది. అంటే ఆగస్టు నెలకి సంబంధించిన three hundred rupees special entry దర్శనం టికెట్స్ ని భక్తులు బుక్ చేసుకోవడానికి మే ఇరవై నాలుగో తారీఖు ఉదయం పది గంటలకు ttd వారు ఆన్లైన్లో విడుదల చేస్తున్నారు. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని ఎవరైతే ఈ త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ ని ఆగస్టు నెలకు సంబంధించి బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ మే ఇరవై నాలుగో తారీఖు ఉదయం పది గంటల కల్లా ttd వెబ్సైట్లో కావచ్చు లేదా మొబైల్ యాప్లో కావచ్చు లాగిన్ రెడీగా ఉండి ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే నెక్స్ట్ అప్డేటు, తిరుమల తిరుపతిలో గదుల కోటా విడుదల. తిరుమల తిరుపతిలలో ఆగస్టు నెల గదుల కోటాను మే ఇరవై నాలుగున మధ్యాహ్నం మూడు గంటలకు ఆన్లైన్లో విడుదల చేస్తారు.
అంటే తిరుమల తిరుపతి అకామిడేషన్ ని ఆగస్టు నెలకి సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి మే ఇరవై నాలుగో తారీఖు మధ్యాహ్నం మూడు గంటలకు ttd వారు ఆన్లైన్ లో విడుదల చేస్తున్నారండి. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని ఎవరైతే తిరుమలలో కావచ్చు, తిరుపతిలో కావచ్చు ఆగస్టు నెలకి సంబంధించి అకామిడేషన్ బుక్ చేసుకోవాలో ఆ భక్తులందరూ మే ఇరవై నాలుగో తారీఖు మధ్యాహ్నం మూడు గంటల కల్లా ttd వెబ్సైట్ లో కానీ మొబైల్ యాప్ లో కానీ లాగిన్ అయి రెడీగా ఉండి ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే నెక్స్ట్ అప్డేటు మే ఇరవై ఏడున శ్రీవారి సేవ కోట విడుదల. మే ఇరవై ఏడున తిరుమల తిరుపతి శ్రీవారి సేవ కోట ఉదయం పదకొండు గంటలకి, నవనీత సేవ మధ్యాహ్నం పన్నెండు గంటలకు, పరకామణి సేవ మధ్యాహ్నం ఒంటి గంటకు ఆన్లైన్లో విడుదల చేయనున్నారు. అంటే తిరుమల తిరుపతి శ్రీవారి సేవ అంటే స్వచ్ఛంద వాలంటీర్ సేవని ఆగస్టు నెలకి సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి మే ఇరవై ఏడో తారీఖు ఉదయం పదకొండు గంటలకు ttd వారు ఆన్లైన్లో విడుదల చేస్తున్నారండి. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని ఎవరైతే తిరుమలలో కావచ్చు, తిరుపతిలో కావచ్చు ఆగస్టు నెలలో ఈ శ్రీవారి సేవ అంటే స్వచ్ఛంద వాలంటీర్ సేవలో ఏడు రోజుల పాటు పాల్గొనాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ మే ఇరవై ఏడో తారీఖు ఉదయం పదకొండు గంటల కల్లా శ్రీవారి సేవ డాట్ తిరుమల డాట్ ఓఆర్జీ అనే వెబ్సైట్లో మీ రిజిస్టర్ మొబైల్ నెంబర్ అండ్ పాస్వర్డ్తో లాగిన్ అయి రెడీగా ఉండి ఈ టికెట్స్ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. అలాగే ఆగస్టు నెలకి సంబంధించిన తిరుమల నవనీత సేవని భక్తులు బుక్ చేసుకోవడానికి మే ఇరవై ఏడో తారీఖు మధ్యాహ్నం పన్నెండు గంటలకు ttd వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తున్నారండి. అలాగే ఆగస్టు నెలకి సంబంధించిన తిరుమల పరకామణి సేవని అదే రోజు అంటే మే ఇరవై ఏడో తారీఖు మధ్యాహ్నం ఒంటి గంటకు ttd వారు ఆన్లైన్లో విడుదల చేస్తున్నారు. ఇవండి ఆగస్టు నెలకి సంబంధించిన అన్ని రకాల టికెట్స్ రిలీజ్ గురించి ttd నుంచి వచ్చిన అఫీషియల్ అప్డేట్స్. ఈ టికెట్స్ అన్నింటినీ కూడా ఎలా బుక్ చేసుకోవాలి అనే దానికి సంబంధించి ఒక్కొక్క దానికి ఒక్కొక్క live demo video step by step చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఆ వీడియోస్ అన్నింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరుగుతుంది. ఇంకా చూడని శ్రీవారి భక్తులు ఆ వీడియోస్ ఒకసారి చూశారు అంటే మీరు ఈ టికెట్స్ ని చాలా ఫాస్ట్ గా ఈజీగా బుక్ చేసుకోవడానికి మీకు ఖచ్చితంగా ఆ వీడియోస్ అనేవి హెల్ప్ అవుతాయండి. ఇకపోతే నిన్నటి ఈ రోజుటి దర్శనం వివరాలు. ముందుగా నిన్నటి రోజున అనగా మే ఎనిమిదో తారీఖు బుధవారం రోజున అరవై నాలుగు వేల ఏడు వందల అరవై ఆరు మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకోగా ఇరవై నాలుగు వేల నూట యాభై ఎనిమిది మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలను సమర్పించుకున్నారు. అలాగే మూడు కోట్ల తొమ్మిది లక్షల రూపాయలు భక్తులు కానుకల రూపంలో స్వామివారికి హుండీలో సమర్పించుకున్నారు. ఈ రోజు కూడా తిరుమల కొండపై భక్తుల రద్దీ అయితే సాధారణంగా ఉంది. ఈ రోజు ఉదయం ఆరు గంటల సమయానికి శ్రీవారి ధర్మ దర్శనం అంటే ఎటువంటి టోకెన్స్ లేకుండా స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి భక్తులు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ టూలోని నాలుగు కంపార్ట్మెంట్లో దర్శనం కోసం వేచి ఉన్నారు. ఇలా వేచి ఉన్నటువంటి భక్తులకే దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా ఐదు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే ఈ రోజు ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా నేరుగా తిరుమలకు వచ్చి స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి కొత్తగా ఈ రోజు ఎవరైతే ఫ్రీ దర్శనం క్యూ లైన్ లో జాయిన్ అవుతారో ఆ భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా ఆరు నుంచి ఎనిమిది గంటల సమయం పట్టే అవకాశం ఉంది.
భక్తుల రద్దీని బట్టి దర్శనాలు పూర్తయి ఈ సమయాలలో కూడా మార్పులు ఉంటాయి. కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే తిరుమల స్వామివారి దర్శనాలకు వచ్చే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తమ తమ ఆధార్ కార్డులను తమ వెంట తీసుకుని రావాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే ఈరోజు తిరుపతిలో ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ కావచ్చు, శ్రీవారి మెట్టు మార్గం ఎస్ఎస్టీ టోకెన్స్ ను కావచ్చు తీసుకొని స్వామివారి దర్శనంకి వచ్చిన భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా రెండు నుంచి నాలుగు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. అలాగే ఈరోజు three hundred rupees special entry దర్శనం టికెట్స్ ను కావచ్చు, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ ను కావచ్చు, శీఘ్ర దర్శనం టికెట్స్ ను కావచ్చు కలిగి ఉన్న భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా గంట నుంచి రెండు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు ttd నుంచి వచ్చిన లేటెస్ట్ అప్డేట్స్ గురించి ఇంకా ప్రస్తుత దర్శనం వివరాలను తెలియజేసే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే షేర్ చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన ఉంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.